కర్నూలు జిల్లా ఆలూరు టీడీపీ ఇన్ఛార్జి తమకే వచ్చిందంటూ కొందరు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకుంటున్నారని టీడీపీ ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్ అన్నారు. టీడీపీ పాలసీ ప్రకారం ఎన్నికల్లో ఎవరు ఓడిపోతారో వారే ఇన్ఛార్జిగా కొనసాగుతారని తేల్చి చెప్పారు. రాష్ట్రంలో గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో తొమ్మిది మంది ఓటమి పాలయ్యామన్నారు. అందులో ఎవరిని మార్పు చేయాలన్నా అధికారికంగా అధిష్టానం నుంచి ఓ లెటర్ వస్తుందన్నారు.
నేను ఇన్ఛార్జ్ నేను ఇన్ఛార్జ్ అని చెప్పుకోవడం, ప్రజల్లో బాణాలు ఇచ్చడం అవన్నీ ఎన్నో అయిపోయినాయి. నేనేమంటానంటే ఎవరైనా ఎన్నైనా చెప్పుకోవచ్చు, దాని నుంచి మనకేం నష్టం లేదు. కాకపోతే ఇన్ఛార్జ్ వేరే వాళ్ళకి ఇస్తున్నాము అంటే అధికారికంగా ఒక లెటర్ వస్తుంది. జనరల్గా తెలుగుదేశం పాలసీ మ్యాటర్ ఏమి, ఓడిపోయిన వాళ్ళే ఇన్ఛార్జ్గా ఉంటారు. ఒకవేళ ఓడిపోయిన వాళ్ళు ఇన్ఛార్జ్ మార్చాలా, తొమ్మిది మందే ఉంటాం, తొమ్మిది మందిని మార్చాలా లేకుంటే దాంట్లో ఒకరిద్దరిని మార్చాలంటే కూడా అధికారికంగా లెటర్ వస్తుంది స్టేట్ పార్టీ. నిన్న ఇక్కడ బాణాలు ఇచ్చినప్పుడే నేను కూడా స్టేట్ పార్టీ ప్రెసిడెంట్ మన పల్లా శ్రీనివాస్ యాదవ్తో మాట్లాడినా, ఆ క్వశ్చనే లేదు కూడా అన్నారు. వాళ్ళు ఇప్పుడు సభ్యత్వం చేస్తామని పోయారంట. సభ్యత్వం సామాన్య ప్రజలు కూడా చేయొచ్చు కదా, సభ్యత్వం చేసేకి దానికి సంబంధం లేదు కదా. సభ్యత్వం ఎవరు వస్తున్నా welcome అంటారు, సభ్యత్వం చేసేకి దీనికి సంబంధం లేదు. కాబట్టి ఇవన్నీ అపోహలు. ఒకవేళ మార్చాలని ఉంటే అది అధికారికంగా లెటర్ వస్తుంది. ఇవన్నీ ఊరికే తప్పుడు సంకేతాలు. మరి తప్పుడు సంకేతాలు తీసుకోవడం, అధికారులు అధికారులకు ఇబ్బంది పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా తప్పుడు సంకేతాలు.
ములుగు జిల్లా మంగాపేటలో ఈ నెల ఇరవై ఆరున అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ఠ చేయనున్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ మేరకు సంబంధిత సంఘాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరై అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు తెలిపారు.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూతన విగ్రహ ఆవిష్కరణకు వేలాదిగా మండలంలోని అన్ని రకాల ప్రజలు తరలివచ్చి విగ్రహ ఆవిష్కరణని విజయవంతం చేయాల్సిందిగా మంగపేట మండల అంబేద్కర్ యువజన మరియు విగ్రహ ప్రతిష్టాపన కమిటీ మరియు విగ్రహ దాతగా కోరడం జరిగింది. ఆ రోజు తెలంగాణ మలు డాక్టర్ దనసరి సీతక్క గారిచే భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ చేయబడుతుందని తెలుపుటకు సంతోషిస్తున్నాము. తప్పకుండా అన్ని వర్గాల ప్రజలు సబ్బండ వర్ణాలు వచ్చి ఆ విజయోత్సవంలో పాల్గొని అందరూ విజయవంతంగా.